హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై భీమ్. రేపు అంటే ఆగస్టు ఇరవై ఒకటో తారీఖున వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుకు వ్యతిరేకంగా జరగబోతున్నటువంటి దేశవ్యాప్త బంద్కి బహుజన్ సమాజ్ పార్టీ జాతీయ నాయకత్వం మరి ఆ తీర్పుని వ్యతిరేకిస్తూ బంద్లో భాగం పంచుకోవాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. కాబట్టి మరి మన రాష్ట్రంలో ఉన్నటువంటి బహుజనవాదులందరూ కూడా మరి ఈ బంద్ ద్వారా ఆ తీర్పుకు నిరసన తెలపాలని చెప్పేసేసి మరి అందరం కూడా కోరుతూ ఉన్నాం. మిత్రులారా, ఈ సందర్భంగా ఒకే ఒక విషయాన్ని అర్థం చేసుకోండి. ఎందుకు అంటే ఈ వర్గీకరణ అనేది బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానానికి, ఈ అంట అంటరాని వారి యొక్క అంటరాని కులాల ఐక్యతకు దెబ్బతీసే విధంగా రాజ్యాంగ విరుద్ధంగా ఏవో ఒక ఒకరిద్దరి ఉపకులాలకు చిన్నపాటి ఉపయోగకరంగా ఉండేందుకు మాత్రమే ఉద్దేశించబడింది తప్ప దాని ద్వారా మరి దళితులకు కానీ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి షెడ్యూల్ కులాలకు చెందిన ఎవరికీ కూడా పెద్దగా ఒరిగేది ఏమీ ఉండదనే విషయం మనందరికీ తెలిసిందే. నిజానికి ఒక పర్టికులర్ ఉపకులానికి ఉపయోగం జరుగుతుందనేది ఏమీ ఉండదు. ఎందుకంటే ఈ వర్గీకరణ చేస్తే ఆంధ్రప్రదేశ్లో మాదిగలకు ఉపయోగం జరిగితే తెలంగాణలో మాలలకు ఉపయోగం జరుగుతుంది. ఎందుకంటే అక్కడ సంఖ్యాపరంగా మాదిగలు ఎక్కువ ఉన్నారు కాబట్టి వర్గీకరణ ద్వారా తెలంగాణలో మాదిగలకు అన్యాయం జరుగుతుంది, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మాలలకు అన్యాయం జరుగుతుంది. ఏది కొద్దిపాటి అన్యాయం మాత్రమే. నిజానికి బాబాసాహెబ్ అంబేద్కర్ మరి ఈ దేశంలో ఉన్నటువంటి అంటరాని కులాలన్నింటినీ కూడా షెడ్యూల్ కులాల క్రిందకి చేర్చడానికి గల ముఖ్య కారణం ఏమిటి అంటే వీరందరూ కూడా ఐక్యంగా వారి మొట్టమొదటి సమస్య అయినటువంటి ఈ కుల వివక్షకు వ్యతిరేకంగా పోరాటం చేయాలని చెప్పేసి ఆ పోరాటాన్ని ఆ మాస్టర్కి అయినటువంటి రాజ్యాధికారాన్ని పట్టుకోవడం ద్వారా మరి సాధించవచ్చునని చెప్పేసి ఈ ఐక్యతకు ప్రతీకగా ఈ షెడ్యూల్ కులాలను ఆయన ఏర్పాటు చేయడం జరిగింది. వాస్తవానికి మనం అంబేద్కర్ గారిని అర్థం చేసుకుంటే మొట్టమొదట్లో ఆయన ఉపకులాలను కూడా మరి పరిపాలనా సౌలభ్యం కోసం ఉపకిల ఉపకులాలని మనం కేటగరైజేషన్ చేయొచ్చేమో అనే ఒక అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు. కానీ అది పరిపాలనా సౌల సౌలభ్యం కంటే కూడా ఈ ఉపకులాల మధ్య అనైక్యతకు అలాగే వారి అభివృద్ధికి అడ్డుపడుతుందని చెప్పేసేసి ఆయన ఈ వర్గీకరణని కాదని చెప్పేసి షెడ్యూల్ కులాలందరూ కూడా ఒకే తాటి కింద ఒకే మాట మీద ఐక్యతతో ఉండాలని, వారందరూ కూడా అన్ని విషయాల్లోనూ కూడా, అంటే వనరులు, ఉద్యోగాలు, సౌకర్యాలు అన్నీ సాధించుకోవడానికి మరి వారందరూ కలిసి బీసీలతో పాటు రాజ్యాధికారాన్ని చేజిక్కించుకోవాలని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశించారు. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానంలో నడుస్తున్నటువంటి రాజ్యాంగమే మేనిఫెస్టోగా ఉన్నటువంటి బహుజన సమాజ్ పార్టీ కూడా మరి ఈ రోజున ఈ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును పూర్తిగా వ్యతిరేకిస్తూ షెడ్యూల్ కులాలకు చెందిన అన్ని కులాలు కూడా ఐక్యంగా ఉండాలని, వారందరూ రాజకీయంగా ఎదిగి రాజకీయ అధికారాన్ని చేపట్టి ఎన్నో ఉద్యోగాలు, ఎన్నో సౌకర్యాలు, ఎన్నో వనరులు సమకూర్చి ఈ షెడ్యూల్ కులాల అభివృద్ధికి తోడ్పడాలనేదే బహుజన సమాజ్ పార్టీ ఆశయం. కాబట్టి మరి ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బహుజనులందరూ కూడా ఈ వర్గీకరణకు అనుకూలంగా ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు తీర్పును వ్యతిరేకిస్తూ వర్గీకరణ వద్దు, ఐక్యతే ముద్దు అనే ఒక నినాదంతో అందరూ కూడా మరి ఈ బంద్ని బంద్కు సహకరించాలని చెప్పేసి నేను మీ kollabathula satyam కూడా కోరుతూ ఉన్నాను. ఈ బంద్ అనేది ఒక కులానికో ఒక వర్గానికో వ్యతిరేకంగా చేస్తున్నటువంటిది కాదు. భారతీయ జనతా పార్టీ షెడ్యూల్ కులాలను ముక్క ముక్కలుగా చేసి వారి మధ్య ఐక్యతను దెబ్బతీయడానికి కుట్రపూరితంగా సుప్రీంకోర్టు ద్వారా ఈ తీర్పును వెలువచ్చి మనకి ఎంతో ద్రోహం చేసింది. కాబట్టి దానికి వ్యతిరేకంగా మనందరం కూడా షెడ్యూల్ కులాలకు చెందినటువంటి అన్ని కులాలు కూడా దాన్ని వ్యతిరేకించాలని చెప్పేసి దానికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ఈ బంద్లో భాగం పంచుకోవాలని చెప్పేసి నేను కూడా కోరుతున్నాను. ఈ సందర్భంగా మిత్రులారా, మీకు మీ దృష్టికి ఒక విషయాన్ని తీసుకురావాలనుకుంటున్నాను. ఈ వర్గీకరణ సమర్థించేటువంటి కొందరు దాని నుంచి ఆశించే ఫలితం ఏంటి అంటే ఒకటి రెండు ఉద్యోగాలు లేదా విద్యాలయాల్లో కొన్ని సీట్లు మాత్రమే. నిజానికి మనం ఈ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గత పదేళ్లలో రెండు కోట్ల ఉద్యోగాలు మాయమైపోయిన విషయాన్ని గమనించాలి. మరి ఆ రెండు కోట్ల ఉద్యోగాలు మనకు ఉండుంటే మరి ఈ వర్గీకరణ ద్వారా వచ్చేటువంటి ఫలితం కంటే ఎంత ఎక్కువ ఫలితం మనకు వచ్చి ఉండేదో ఒకసారి ఆలోచన చేయండి. అంతేకాకుండా బహుజన్ సమాజ్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఉత్తరప్రదేశ్లో ఒక్క రాత్రికి రాత్రి మరి రెండు లక్షల ఆరోగ్య రక్షక ఉద్యోగాలు, ఒకటిన్నర లక్షల పోలీసు ఉద్యోగాలు ఒక్క ఆర్డర్తో మరి సంపాదించుకోవడం జరిగింది. మరి ఎంత వర్గీకరణ జరిగినా ఏం జరిగినా కూడా ఇలాంటి ఉద్యోగాలు కానీ ఇలాంటి సౌకర్యాలు కానీ మనం సంపాదించడం సాధ్యం కాదు. అది కేవలం రాజ్యాధికారం ద్వారా, షెడ్యూల్ కులాలందరూ కూడా ఐక్యతగా ఉండడం ద్వారా మాత్రమే సాధ్యమవుతుందనే విషయాన్ని అందరూ గమనించాలని ఈ సందర్భంగా కోరుతూ, మరి రేపు జరగబోయేటువంటి బంద్ని అందరూ జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతూ నేను ముగిస్తున్నాను. మీ kollabathula satyam. జై భీమ్.
అంబేద్కర్ Gannavaram గెలుస్తాం. A G G T V మీది. అందరూ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.